ముందుగా ఏపీ తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట Nani dairy farm. మా దగ్గర A one ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. పాలు విషయానికి వస్తే రోజు మీద పన్నెండు నుండి పద్నాలుగు పదహారు లీటర్లు ఇచ్చే ఉంటాయండి. రేట్ల విషయానికి వస్తే తొంభై వేల నుండి లక్ష యాభై వేల వరకు ఉంటుందండి. హెవీ క్వాలిటీ గేదెలను అయితే మన డైరీ ఫామ్లో తీసుకురావడం అయితే జరిగిందండి. ఒక్కసారి దీని అటర్ క్వాలిటీ అది చూడండి, హెవీ సైజ్ అండి. రొమ్ములు కూడా చూడండి, నాలుగు రొమ్ములు ఎలాగున్నాయి కూడా ఒకసారి. ఇంకా ఈనలేదండి ఇది గేదె, ఈనడానికి ఇంకా ఒక ఐదు రోజుల్లో డెలివరీ అవి అవుతుందండి గేదె ఇది. హెవీ క్వాలిటీ గేదెలను అయితే మన డైరీ ఫామ్లోకి అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. పాలకి అయితే పదిహేను రోజులు గ్యారంటీ ఇవ్వడం జరుగుతుందండి. అలాగే బొడ్ల మైక్ కానీ రొమ్ము విషయంలో కానీ పదిహేను రోజులు అయితే గ్యారంటీ ఇవ్వడం జరుగుతుందండి. ఒకవేళ బొడ్ల మై వచ్చినా రొమ్ముకు ప్రాబ్లం వచ్చే పోయినా రిప్లేస్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. గేదెని మార్చి గేదెని ఇవ్వడం. హెవీ క్వాలిటీ గేదెలను అయితే మన డైరీ ఫామ్లోకి అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. అలాగే ఈ వీడియో ఎవరైనా చూసేవారు ఉంటే లాస్ట్ వరకు చూడండి. ప్రజెంట్ అయితే మన డైరీ ఫామ్లో ఇప్పుడు ప్రజెంట్ అమ్మకానికి అయితే ముప్పై గేదెలు ఉన్నాయండి సేల్స్కి. ఎవరికైనా కావాలి అనుకున్నవారు టైటిల్లో మా నెంబర్ ఉంటుంది, స్క్రీన్ మీద కూడా పెట్టడం జరుగుతుందండి. ఈ నెంబర్ ఫోన్ చేసి రాజమండ్రి వరకు వచ్చిన ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. ఆంధ్ర తెలంగాణ కర్ణాటక ఎంత దూరమైనా సరే మీరు డీజిల్ అనేది పోయించుకుంటే మా వెహికల్ అనేది వస్తుందండి. మీరు రెండు తీసుకున్నా, ఐదు తీసుకున్నా, పది తీసుకున్నా మీరు డీజిల్ నిమిత్తానికి ఇస్తే మా వెహికల్ అనేది వస్తుందండి. అలాగే మీరు ఈ వీడియో ఎవరైనా చూసేవారు ఉంటే లాస్ట్ వరకు చూడండి. నెంబర్ వన్ బర్రెలు అయితే మన డైరీ ఫామ్లో తీసుకురావడం అయితే జరిగిందండి. Top number one top quality number one గేదెలను అయితే మన డైరీ ఫామ్లోకి తీసుకురావడం అయితే జరిగిందండి. అలాగే కొత్తగా డైరీ ఫామ్ ఎవరన్నా స్టార్ట్ చేసేవారు ఎవరన్నా ఉంటే తెలుసున్న రైతును, అవగాహన ఉన్న రైతును తీసుకువచ్చుకుని మీరైతే గేదెలను అయితే సెలక్షన్ చేసుకోవచ్చండి. ఎందువలనంటే కొత్తగా పెట్టే వాళ్ళకి ఎవరికైనా సరే డైరీ ఫామ్ మీద ఒక అవగాహన అనేది ఉండకపోవచ్చండి. తెలుసున్న రైతును తీసుకొచ్చుకున్నారనుకోండి, వాళ్ళు సెలక్షన్ చేసి గేదెలని మీరు తీసుకెళ్ళొచ్చండి. ఎందువలనంటే వాళ్ళకి అనుభవం ఉంటుంది కాబట్టి, డైరీ ఫామ్లో గేదెల్లోని కూడా అనుభవం ఉంటుంది కాబట్టి ఆ గేదె ఎన్ని పాలు ఇస్తుంది, అది క్వాలిటీ ఎలా ఉన్నది, దాని అట్టర్ ఎలా ఉన్నది అన్నీ చూసి వాళ్ళైతే సెలక్షన్ చేయడానికి అయితే బాగుంటుందని అయితే నా ఉద్దేశం ప్రకారం అయితేనే మీరు ఎవరన్నా సరే తెలుసున్న రైతుని తీసుకొచ్చుకుంటే ఇంకా బాగుంటుందండి. ఎందుకంటే వాళ్ళ సెలక్షన్ చేసినందుకు మనకి డైరీ ఫామ్ కూడా సక్సెస్ అవుతుందండి. తెలుసున్న రైతులు మాత్రం తీసుకొచ్చుకోండి ఎవరు వచ్చినా సరే. అలాగే రాజమండ్రి వరకు వచ్చినా ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. మీరు రాజమండ్రి వరకు వచ్చినా ఫోన్ చేస్తే నేను వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే మీరు వచ్చేటప్పుడు ఎవరైనా సరే రైతులు ఎవరైనా గేదెలు తీసుకుందాం అని వచ్చేటప్పుడు ఎవరైనా సరే ఈ నెంబర్కి ఫోన్ చేసి ఒకసారి వాట్సాప్ వీడియో కాల్ చూపించండి. గేదెలు ఉన్న గేదెలు, ఇప్పుడు ఉన్న గేదెలు అంటే నేను వీడియో కాల్ ద్వారా మీకు ఇప్పుడున్న గేదెలను అయితే మీకు లైవ్ కూడా చూపించడం జరుగుతుందండి. ఏ రోజు ఉన్న గేదెలు ఆ రోజు వీడియో చూపించడం జరుగుతుందండి మీకు. రైతులు కూడా వచ్చేటప్పుడు తెలుసున్న రైతుని అయితే తీసుకొచ్చుకుంటారని తీసుకొచ్చుకుని గేదెలను అయితే సెలక్షన్ చేసి తీసుకెళ్తే బాగుంటుందని నేను అనుకుంటున్నానండి. అలాగే ఈ వీడియో ఎవరైనా చూసేవారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఈ ఛానల్ని. ఎవరైనా సరే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరి మరి మరెన్నో కొత్త కొత్త వీడియోలతో నేను మీ ముందుకు వస్తానండి. మీరు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను కొత్త కొత్త వీడియోలతో నేను రోజుకి రెండు రోజులు ఒకసారి కొత్త కొత్త వీడియోలతో నేను అప్లోడ్ చేయడం జరుగుతుందండి యూట్యూబ్లోని. మీరు ఎవరైనా సరే మా వీడియోలు చూద్దాం అనుకుంటే ఇంకానే యూట్యూబ్లో నాని డైరీ ఫామ్ అని కొడితే యూట్యూబ్లో వస్తుందండి. నాని డైరీ ఫామ్ అని కొడితే మన వీడియోస్ వస్తాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గేదెలు కావాలనుకున్నవారు రాజమండ్రి వరకు వచ్చిన ఫోన్ చేయండి. మా అడ్రస్ మరి ఒకసారి చెప్తున్నాను చూడండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట నాని డైరీ ఫార్మ్.